దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము యాభై ఆరవ అధ్యాయము మూడవ వచనము నాలుగవ వచనము చదువుకుందాం. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను, దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, దేవుని యందు నమ్మకం ఉంచి ఉన్నాను, నేను భయపడను, శరీరధారులు నన్ను ఏమీ చేయగలరు. మరి దావీదు మహారాజు ఈ కీర్తన రాస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తున్నాడు. ఫిలిష్తీయులు దావీదును గాతులో పట్టుకొనినప్పుడు అతడు రచించిన కీర్తన. దావీదును ఫిలిష్తీయులు గాతు అనే ప్రాంతంలో పట్టుకున్నారు. పట్టుకున్నప్పుడు ఈ కీర్తన రాస్తా ఉన్నాడు. రాసి దేవుణ్ణి ప్రార్థిస్తూ కీర్తిస్తూ దేవుణ్ణి అడుగుతున్నాడు. మొదటి వచనం, దేవా నన్ను కరుణింపుము, మనుషులను మృంగవలని ఉన్నారు, దినమెల్ల వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు. చూసారా, ఇలా రాస్తూ మాట్లాడుతున్నాడు. మూడవ వచనం వచ్చే వరకు నాకు భయము సంభవించే దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను అన్నాడు. మరి ఒక రాజు రాజు జీవితంలో మరి ఆయనకు భయము సంభవిస్తున్న దినమున నిన్ను ఆశ్రయించుచున్నానని తీర్మానం చేసుకుంటున్నాడు. దేవునిని ఆశ్రయించాలి అన్నప్పుడు ఏంటంటే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, ఎవరిని మనసు నా మీద ఆనుకొనునో వాడిని పూర్ణ శాంతి గలవాడిని చేస్తానని యెషయా గ్రంథంలో అరవై యెషయా గ్రంథంలో ఇరవై ఆరో అధ్యాయంలో మూడవ వచనంలో దేవుడు రాయించాడు. నిజమే, దేవుణ్ణి ఆనుకొనడం అంటే ఏంటంటే దేవుని మీద ఆధారపడడం, దేవుని వైపు చూడడము, అది దేవుణ్ణి ఆశ్రయించడము. తర్వాత నీ మనస్సును దేవుని వైపు ఎత్తడము, తలంపులో కూడా వేరే ఆలోచన రాకుండా, అలాగనే మనస్సును దేవుని వైపు చూడడము, మన ఆలోచనలన్నీ పక్కన పెట్టి దేవుని సలహాలు దేవుని ఆలోచన తీసుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆయన నీకు ఆశ్రయ దుర్గముగా ఉంటాడు. నాకు భయము సంభవించే దినమున నిన్ను ఆశ్రయించుచున్నానన్నాడు. అంటే భయము అనేది మనకు ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది అనేది మనం తెలుసుకోవాలి. ఇక్కడ దావీదు మహారాజు ఫిలిస్తీన్లు పట్టుకున్నారు. ఆయన మాట్లాడుతున్నాడు, నాకు భయము సంభవించే దినమున నిన్ను ఆశ్రయిస్తున్నా అన్నాడు. అంటే అర్థమైందంటే తన మనస్సు మీద తను ఆధారపడట్లేడు, తన సొంత మాట మీద ఆధారపడట్లేడు, తన తలంపులో నుంచి కూడా ఏం చేస్తుందంటే దేవుని మీద ఆధారపడాలి అని ఒక ఆలోచన కలిగి ఉన్నాడు ఒక రాజైన కూడా. ఎందుకంటే నేను శత్రువులను జయించలేను, నేను విరోధులను జయించలేను, నా పోరాటము శరీరధారులతో కాదు, దురాత్మ సమూహములతో పోరాటమని అపొస్తలుడైన పౌలు తెలియపరుస్తున్నాడు. అందుకే దావీదు దేవుని ఎందుకు ఆశ్రయిస్తున్నాడంటే దేవుడు అధిక బలవంతుడు, దేవుడు సృష్టికర్త అయిన దేవుడు, కలిగినది ఏదియు ఆయన లేకుండా కలగలేదు. కాబట్టి ఎప్పుడైతే దేవునిని ఆశ్రయిస్తాడో దేవునిలో ఉన్న బలము, దేవునిలో ఉన్న శక్తి దావీదు పొందుకుంటాడు. అందుకే ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, నాకు భయము సంభవించే దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. ఎంత అద్భుతమో చూడు. మరి నీవు భయము సంభవిస్తున్నప్పుడు, నీ సమస్యలు, బాధలు, కష్టాలున్నప్పుడు దావీదు వలె దేవుణ్ణి ఆశ్రయిస్తున్నావా? దేవుని మీద ఆధారపడుతున్నావా? దేవుని సలహాలు తీసుకుంటున్నావా? దేవుని ఆలోచన చొప్పున నడుస్తున్నావా? నీ మనసులో సందేహించకుండా, అనుమానపడకుండా దేవుని వైపు చూస్తున్నావా? అప్పుడు నీవు అద్భుతంగా దీవించబడతావు. నీ భయములన్నిట్లో నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. విడిపించి నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో తీసుకొస్తాడు. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాల్లో నీవు నేను ఉన్నాం. కాబట్టి దేవుని వాక్యము మరొక లేఖన భాగాన్ని మనము చదువుకుందాం. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ముప్పై నాలుగవ కీర్తన నాలుగవ వచనము చదువుకుందాం. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని సన్నిధానంలో కూర్చొని నువ్వు ఎప్పుడైతే విచారం చేస్తావో, విచారిస్తావో దేవుడు నీకు ఉత్తరం ఇస్తాడు. మొదటిది, నాకు కలిగిన భయములన్నిటి నుండి ఆయన నన్ను తప్పించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసారా, ఉత్తరం ఇచ్చే దేవుడు. రెండోది, నీకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన విడిపిస్తాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అందుకే దావీదు దేవుణ్ణి ఎందుకు ఆశ్రయిస్తున్నాడంటే, మొట్టమొదటిది ఉత్తరం ఇస్తాడు, రెండవది నీకు కలిగిన భయములన్నిట్లో నుండి దేవుడొక్కడే విడిపించగల దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వాధికారం కలిగిన దేవుడు, సార్వభౌమ అధికారం కలిగిన దేవుడు ఆయననే యేసుక్రీస్తు ప్రభువారు. మరి నీవు యేసుక్రీస్తును నమ్ముకున్న నీవు నీకు భయము సంభవించే దినమున ఆయన్ను ఆశ్రయిస్తున్నావా? ఆయన సలహా తీసుకుంటున్నావా? ఆయన ఆలోచన చొప్పున నడుస్తున్నావా? అప్పుడు కంపల్సరీ ఏంటంటే నీకు ఉత్తరం ఇస్తాడు. తర్వాత నీకు కలుగుతున్న భయములన్నిటి నుంచి విడిపించి నీ జీవితంలో అద్భుతం చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు, నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి ఆయన నడిపిస్తాడు. తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నాకు భయము సంభవించే దినమున నిన్ను ఆశ్రయించుచున్నానని లేఖన భాగం ద్వారా నీవు మాతో మాట్లాడుతూ వచ్చిన వాక్యాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాం. నిజమే తండ్రి, భక్తుడిలాగా మేము తీర్మానం చేసుకొని మీ మీద ఆధారపడే జీవితాన్ని ప్రభా మాకు ప్రసాదిస్తారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ యొద్ద కూర్చొని విచారించే మనసును దయచేయండి. అప్పుడు మాకు కలుగుతున్న భయములన్నిట్లో నుండి నీవు విడిపించే దేవుడవని మాతో మాట్లాడిన లేఖన భాగాన్ని బట్టి వందనాలు. ఈ మాటలు వీరందరి హృదయంలో నా హృదయంలో ఫలింపచేయమని, మమ్మల్ని అందరినీ భయము నుంచి విడిపించమని మీ కృపకు అప్పగిస్తున్నాం. మీ దీవెనలు మీ ఆశీర్వాదాలతో నింపమని, మా ప్రార్థన విని జవాబు మీరు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.